ఈ రోజున చీకట్లో మునుగుతున్నటువంటి ఈ శెట్టిబలిజ జాతి వెలుగునిచ్చినటువంటి సూర్యుడు దొమ్మేటి వెంకటరెడ్డి గారి జయంతి ఈ యొక్క రాష్ట్రంలోనే, భారతదేశంలోనే ఈ గీత కులాల నుండి శెట్టిబలిజ సోదరులు ఎక్కడున్నా సరే ఈ జయంతి వేడుకని వాళ్ళ యొక్క అంగరంగ వైభవంగా చేస్తున్నారు. దానిలో భాగంగానే రాజమండ్రిలో దొమ్మేటి వెంకటరెడ్డి గారికి ఈ రోజున మా సంఘీయులందరూ కలిపి ఆయనకి జయంతి సందర్భంగా ఆయనకు ఒక పూలమాలతో మేము చేశాము. మరియు మేము ఒకటే అంటున్నాం, ఈ ఆంధ్రప్రదేశ్లోనే ఈ యొక్క శెట్టిబలిజ జాతికి ఒక వెన్ను తెచ్చి ఈ జాతిని దినదిన అభివృద్ధి చెందుతున్నటువంటి మహానుభావుడి యొక్క విగ్రహాన్ని ప్రతి గ్రామంలో పెట్టాలనే ఒక సంకల్పంతో నేను గత 2 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాను. ఈ రోజున దాదాపు 20-30 విగ్రహాలు ఈ రాష్ట్రంలో నెలకొల్పబడ్డాయి. ఫ్యూచర్లో అంటే రాబోయే రోజుల్లో కూడా ప్రతి గ్రామంలో కూడా ఈ దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహాలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని ప్రతి సభలో కూడా నేను చెప్తూ జరిగింది. దానిలో భాగంగానే ఈ యొక్క శెట్టిబలిజ సోదరులందరికీ చెప్తున్నా, నెక్స్ట్ ఇయర్ జయంతి కల్లా ప్రతి గ్రామంలో కూడా దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహం కంపల్సరీ పెట్టవలసిన ఆవశ్యకత మన జాతి సోదరులు ఉంది. కాబట్టి ప్రతి జాతి సోదరులు కూడా ఆ విధంగా ఆలోచించి నెక్స్ట్ ఇయర్ జయంతి కల్లా ఈ లోపల దాదాపు ప్రతి గ్రామంలో కూడా విగ్రహాలు పెడతాక ముందుకు రావాలని, మీకు కావాల్సిన విగ్రహాలను నేను రూపాయి ఖర్చు లేకుండా మీకు ఇస్తాను సిద్ధంగా ఉన్నానని ప్రతి సభలో కూడా చెప్తున్నాను. దానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి జాతి సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చేతులు జోడించి అడుగుతున్నాను, ఆ మహానుభావుడి విగ్రహాలు మన గ్రామాల్లో పెట్టండి. పెట్టినప్పుడే మన శెట్టిబలిజ నిజమైన స్వాతంత్రం వస్తుందని, ఈ శెట్టిబలిజ స్వాతంత్ర సంగ్రామంలో ప్రతి ఒక్కరు జాతీయులందరూ కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ, మరి ఈ రోజున ఆ మహానుభావుడు జయంతి సందర్భంగా అందరూ కూడా మన జాతి యొక్క ఐక్యత చాటాలని కోరుకుంటూ, నా పేరు పాలిక సీను. నేను మాజీ శెట్టిబలిజ గౌడ శ్రీశయన యాత ఈడి కులాలకి కార్పొరేషన్ చైర్మన్ చేశాను. Thank you. Dommeti Venkatareddy గారు, దొమ్మేటి వెంకటరెడ్డి గారు, దొమ్మేటి వెంకటరెడ్డి గారు, గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత. జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ, జై శెట్టిబలిజ, శెట్టిబలిజ ఐక్యత, గీత కులాల ఐక్యత, గీత కులాల ఐక్యత.